Praise lord. ఈరోజు కొరకైన దేవుని వాగ్దానము, నీవు చేయు పనులన్నిటిలోనూ దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఆదికాండం 21వ అధ్యాయం 22వ వచనం. ప్రభునందు ప్రియమైన దేవుని జనాంగమా, మనము సేవిస్తున్న దేవుడు నిత్యము మనకు తోడుగా ఉండే దేవుడు. ఆయన యందు విశ్వాసం కలిగి, ఆయన యందు నమ్మిక కలిగి, ఆయన మార్గంలో నడుచు వారందరికీ ఆయన తోడై ఉండే దేవుడు. వారెవ్వరిని ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. వారి పనులన్నిటిలోనూ సహాయం చేసే దేవుడు. వారు చేయు ప్రయత్నాలన్నిటినీ సఫలం చేసే దేవుని వాగ్దానం ఈరోజు మనందరి జీవితంలో నెరవేరునుగాక.
ప్రభునందు ప్రియులైన మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నాం. మా ఈ కల్వరి గ్రేస్ పరిచర్య ఇంకా ముందుకు కొనసాగింపబడినట్లుగా, అనుదినము ఈ వాగ్దానాల ద్వారా అనేకులు ఆదరింపబడి బలపరచబడినట్లుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.